Hello hi, welcome back to Theja's home corner. This is Teja అండి. నేను సప్త శనివార వ్రతం చేసుకుంటున్నానని చెప్తు చెప్పాను కదా మీకు. ఆల్మోస్ట్ ఈ ఒక్క థర్డ్ వీక్ వీడియో తప్ప అన్ని వీడియోస్ పోస్ట్ చేశానండి. లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను, అలాగే షార్ట్స్ కూడా పోస్ట్ చేశాను. అయితే సప్త శనివారాల వ్రతం చాలా చాలా బాగా జరిగింది. అసలు ఫ్రైడే నైట్ వినాయకుడి నిమజ్జనం అనమాట. నేను రానని చెప్పినా సరే నా ఫ్రెండ్స్, మా అపార్ట్మెంట్స్ వాళ్ళు తీసుకెళ్లారనమాట. బాగా లేట్ అయింది. అయితే నాకు వచ్చాక కూడా చాలా టెన్షన్గా ఉంది, మార్నింగ్ లేయాలి లేయాలి అని. నేను పూజని ఇలాంటి ఏమన్నా వ్రతాలు ఇలాంటివి ఏమైనా ప్రత్యేకంగా చేసుకున్నప్పుడు మార్నింగ్ అలా సూర్యోదయం అవుతున్నప్పుడు కానీ, లేదా సూర్యోదయం కాకముందే దీపాలు పెట్టుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇలా మీకు కూడా అనిపిస్తుందా? కమెంట్లో కమెంట్ చేయండి. అలాగే ఫ్రైడే నైట్ వినాయక నిమజ్జనం కూడా ఉండింది కదా, అలాగే వేలంపాట కూడా పెట్టారు లడ్డు. ఈసారి మేమే తీసుకున్నాము. సో ఇది చాలా బాగా అనిపించింది, ఇదొక బ్యూటిఫుల్ మెమొరీ మూమెంట్ అనిపించింది నాకు. సో లడ్డూని కూడా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేసామండి. సో ఎంతకు పాడారు ఏంటి అని ప్లీజ్ క్వశ్చన్ చేయొద్దు, నాకు ఏం చెప్పడం ఇంట్రెస్ట్ కూడా లేదు. అలాగే ఆ లడ్డు, కలశం మీద పెట్టిన జాకెట్ ముక్క, కండువ అండ్ ఒక పండు ఇచ్చారనమాట. సో సప్త శనివారాల వ్రతం దీపాలు మీరు కూడా ఇలాగే పెడతారా పిండి దీపాలు? నేను మట్టి ప్రమిదల్లో పిండి దీపాలను పెట్టుకుంటాను, మీరైతే ఎలా పెట్టుకుంటారు? మట్టి మట్టి ప్రమిదలు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టము. ఇలా కూడా మీరు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. అంటే ఏంటి రిజల్ట్ అని నన్ను అడగండి, బట్ మంచిది, ఆయనకి ఇష్టం అంతే, అంతవరకు నేను చెప్పగలనండి. సో నా పూజ మాత్రం ఇలా కంప్లీట్ అయిందండి ఎర్లీ మార్నింగ్. అలాగే వెళ్ళి దంపతులను కూడా పిలిచేసి వచ్చాను. మా అపార్ట్మెంట్స్లో అన్నీ అన్నిటికీ అందరూ కలుస్తామండి. బట్ వాళ్ళు రారు వీళ్ళు రారు అలా ఏముండదు, అందరూ మంచిగా గ్యాదర్ అవుతారు అన్నిటికీ. అందులోనూ సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళే ఉంటారు ఇక్కడ. అందరికీ చిన్న పిల్లలు, సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు, పెద్దవాళ్ళ పెద్దవాళ్ళు కూడా. సో అలా చాలా బాగుంటుంది మా కమ్యూనిటీ. అయితే లడ్డు వేలంపాట తర్వాత ఇంకా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసామన్నమాట. స్వామివారికి వచ్చేసి పానకం చిమిడి పెట్టానండి. అలాగే కింద వినాయకుడు మా అపార్ట్మెంట్లో కూర్చోబెట్టాం కదా, వినాయకుడి కోసం శనగల మాల రెడీ చేశాను.
సో శనగల మాల కూడా వేశాను. ఇక్కడ మీరు చూస్తుంటే పూజ పూజ అంతా చేసుకున్నాము. ఈరోజు వచ్చేసి ఇద్దరు సిస్టర్ వాళ్ళు చేసుకున్నారనమాట పూజని. ఆయనే పంతులు గారు. సో కేసరి, ఏవో అప్పాలు, ఆ స్వామివారి పులిహోర, ఇంకా కుడుములు, ఇలా ప్రసాదాలు అన్నీ చేశారండి. అబ్బాయి ఎంత కలగా ఉందో చూస్తుంటే, ఎంత ముద్దుగా ఉందో అసలు. కింద పూలతో ఏదో శనగల మాల కూడా వేశారు. స్వామివారికి సరిపోయింది శనగల మాల కూడా.
పురుషశతేంద్రియ శత సంవత్సర దీర్ఘమాయు మనోవాంఛిత ఫలసిద్ధిరస్తు, సర్వకార్య సిద్ధిరస్తు.
సో చాలా బాగా జరిగిందండి మా అపార్ట్మెంట్లో పూజ.
ఓం శతమానం భవతి శతాయుత్పురుష శతేంద్రియ శత సంవత్సర.
సంధ్య సిక్స్ థౌసండ్ ఏంటమ్మా? సిక్స్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ మళ్ళీ note one not one six thousand six hundred next next seven thousand.
Seven thousand
అబ్బా రెడ్డి గారు, రెడ్డమ్మ, పెద్ద రెడ్డమ్మ వచ్చారు సెవెన్ థౌసండ్కి. నెక్స్ట్
ఫీల్డ్ లెక్ దిగారు అనమాట.
మన లాస్ట్ లో దిగుతాం. Next next nineteen thousand nineteen thousand nineteen five already అయిపోయింది. Next twenty thousand twenty thousand twenty one thousand twenty one thousand అక్కడ పెద్దరెడ్డమ్మ పెద్దరెడ్డమ్మ.
Twenty one.
ఓకే.
నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.